numerology ప్రకారం జన్మ తేదీ ఒక ప్రత్యేకమైన కోడ్ లాంటిది. అందులో దాగి ఉన్న సంఖ్యలు జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయి. సంఖ్యాశాస్త్రం ప్రకారం జన్మ తేదీతో కొన్ని అదృష్ట సంఖ్యలకి సంబంధం ఉంటుంది. ఫోన్ నెంబర్లో ఇలాంటి సంఖ్యలు ఉంటే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే మన కార్ నెంబర్స్ కానీ, ఇంకేదైనా రూమ్ నెంబర్స్ కానీ, ల్యాండ్ నెంబర్స్ కానీ అలాంటివన్నీ ఈ సంఖ్యలు మన అదృష్ట సంఖ్యలతో మిళితమై ఉంటే వాటికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. బర్త్ డేట్తో మ్యాచ్ అయ్యే సంఖ్యలు ఫోన్ నెంబర్లో ఉంటే అదృష్టం, సానుకూల శక్తులు పెరుగుతాయి. పుట్టిన తేదీ ఆధారంగా ఎలాంటి నెంబర్ను ఎంచుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నెలలో 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినవారు ఫోన్ నెంబర్ కానీ మరేమైనా నెంబర్లు మీరు పెట్టుకోవాలి అనుకుంటే అవి మొత్తం కూడితే 1, 2 లేదా 9 అంకెలు వచ్చేలా చూసుకోవాలి. ఈ వ్యక్తులు రూలింగ్ ప్లానెట్ అయిన గురుడు, క్రియేటివిటీ, కమ్యూనికేషన్తో సంబంధం ఉంటుంది. లక్కీ ఫోన్ నెంబర్లు ఎంచుకొని కమ్యూనికేషన్ స్కిల్స్, సామరస్యం, పాజిటివిటీ వంటివి మనం పెంపొందించుకోవచ్చు. 8, 17, 26వ తేదీల్లో పుట్టిన వ్యక్తులు వీరి ఫోన్ నెంబర్ కానీ ఏదైనా నెంబర్లు ఎంచుకోవాలి అనుకుంటే సింగిల్ డిజిట్ 4, 5, 6 సంఖ్యల్లో ఏదో ఒకటి వచ్చేలా, అన్నీ కూడితే 4, 5, 6 ఈ సంఖ్యల్లో ఏదో ఒకటి వచ్చేలా చూసుకోవాలి. ఈ సంఖ్యలు స్థిరత్వం, ఫ్లెక్సిబిలిటీ, సమతుల్యతను పెంచుతాయి. నెలలో 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినవారు ఏదైనా నెంబర్ని లేదా ఫోన్ నెంబర్ని, కార్ నెంబర్ని కూడితే 2, 3, 4 లేదా 9 వచ్చేలా చూసుకోవాలి. ఈ సంఖ్యలు అదృష్టాన్ని, సానుకూల శక్తిని పెంచుతాయి. ఇవి ప్రత్యేకమైన సామర్థ్యాలను నమ్మి వాటిని వినియోగించుకోవాలని చెబుతాయి. లక్ష్యాలను సాధించటానికి కష్టపడుతూ దృఢ నిశ్చయంతో ఉండాలని సూచిస్తాయి. 5, 14 లేదా 23న పుట్టినవారు వాళ్ళు పెట్టుకునే ఫోన్ నెంబర్లో కానీ, కార్ నెంబర్ కానీ మరేమైనా నెంబర్లో అన్నీ కూడితే 1 లేదా 6 వచ్చేలా చూసుకోవాలి. ఈ వ్యక్తులు చాలా చురుకైన వారు, ఫ్లెక్సిబుల్గా ఉంటారు. వారి ఫోన్ నెంబర్ వారి శక్తితో మ్యాచ్ అయితే వారి జీవితం మరింత సమతుల్యంగా, సౌకర్యవంతంగా ఉంటుంది.
7, 16 లేదా 25 పుట్టినవారు వారు పెట్టుకునే నెంబర్ ఏదైనా సరే అందులోని అంకెలన్నీ కూడితే 6 లేదా 9 వచ్చేలా చూసుకోవాలి. ఈ సంఖ్యలు గొప్ప ఆలోచనలు, ఆధ్యాత్మికతతో కనెక్ట్ అయి ఉంటాయి. వీటితో శక్తిని సమతుల్యం చేసుకోవచ్చు, సామరస్యాన్ని పెంపొందించుకోవచ్చు. జన్మ తేదీ 2, 11, 20 లేదా 29 పుట్టినవారు 1 నుంచి 5 వరకు ఉన్న సంఖ్యతో ప్రారంభమయ్యే నెంబర్ని ఎంచుకోవచ్చు. లేదా అన్నీ కూడితే 1 లేదా 5 వచ్చే విధంగా వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ నెంబర్లు వారి చంద్రశక్తితో సరిపోతాయి. ఈ సంఖ్యల కారణంగా వీరు ఎలాంటి పరిస్థితులనైనా అడ్జస్ట్ అవ్వగలుగుతారు. నెలలో 6, 15, 24న పుట్టినవారు వీరు ఏదైనా నెంబర్ని తీసుకోదలుచుకుంటే అందులోని అంకెలన్నీ కూడితే 4, 5, 7 లేదా 8 సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. సంఖ్యాశాస్త్ర ప్రకారం ఈ సంఖ్యలు సామరస్యం, సమతుల్యత శక్తులను తీసుకువస్తాయి, విజయ అవకాశాలను పెంచుతాయి. 9, 18, 27 తేదీల్లో జన్మించిన వ్యక్తులు వాళ్ళు ఏదైనా నెంబర్ తీసుకోదలుచుకుంటే అందులోని అంకెలన్నీ కూడితే 1, 2, 3 లేదా 7 వచ్చేలా చూసుకోవాలి. ఈ సంఖ్యలు జ్ఞానం, సామర్థ్యం, దాతృత్వానికి సంబంధించినవి. ఈ అదృష్ట సంఖ్యలను ఎంచుకుంటే కమ్యూనికేషన్ స్కిల్స్, అంతర్గత దృష్టి మెరుగుపడతాయి. జీవితంలో సానుకూల ఫలితాలను సాధించే అవకాశాలు పెరుగుతాయి. పుట్టిన తేదీ 4, 13, 22, 31 నెలలో పుట్టినవారు వాళ్ళు ఏదైనా సరే అంకెల్ని కూడితే 5, 6 లేదా 8 వచ్చేలా ఆ కాంబినేషన్స్లో వీరు చూసుకోవాలి. వీరికి కామన్ సెన్స్ చాలా ఎక్కువ. అందుకే సమృద్ధి, సామరస్యం, పరివర్తన శక్తులను అనుగుణంగా ఉండే లక్కీ నెంబర్లను ఎంచుకొని జీవితంలో స్థిరత్వాన్ని మెరుగుపరుచుకోవచ్చు.